హాయ్ అందరికీ నమస్కారం. ఇప్పుడు బ్లౌజ్ కటింగ్, పొడవు వచ్చేసి పదిహేను ఇంచులు పొడవు, నడుము వచ్చేసి థర్టీ త్రీ, పదిహేను ఇంచులు పొడవు. పొడవుకైతే మార్కింగ్ వేసేసాను. హాఫ్ ఇంచ్ కింద ఖర్చు, హాఫ్ ఇంచ్ పై ఖర్చు, మొత్తం టోటల్గా పదహారు ఇంచులు వచ్చేటట్టుగా. ముప్పై మూడు నడుమండి. ముప్పై మూడు అంటే ఎనిమిది నాలుగులు ముప్పై రెండు కదా, ఒక పావు ఇంచు పెడితే వన్ ఇంచ్ వస్తుంది అనమాట. అప్పుడు వన్ ఇంచ్ ఖర్చు డాట్కి, బ్యాక్ డాట్స్ పెట్టాలి కదా, దానికి వన్ ఇంచ్ అనమాట. పెట్టేసి ఫోర్ ఇంచ్ డాట్ పెట్టేసుకోవాలి. ఫోర్ ఇంచ్ వరకు మనం ఒక మార్కింగ్ వేసేసుకొని స్ట్రైట్గా మార్కర్తో ఒక లైన్ గీసేసుకుంటే అక్కడికి డాట్ వేయాలని. ఇప్పుడు మనం థర్టీ ఇప్పుడు పది ఇంచులు డీప్ వచ్చేసి పది ఇంచులు back deep, back deep thirty seven high chest, thirty four, thirty five, thirty six, thirty seven, thirty eight వరకు మూడించులే మనం అక్కడ చంకలో గ్యాప్ పెట్టేసుకుంటాం షోల్డర్ కొలత కోసం. మన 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 స్టైల్ వేరు కదా. జనరల్గా అయితే మూడో భాగం ఏదో భాగాలు చెప్తారు, ఆ భాగాలు అందరికీ అర్థం కాదు. ఈ మెథడ్ ఫాలో అవ్వండి, మీకు ఈజీగా అర్థమైపోతుంది. మూడు ఇంచులు పెట్టేసుకోవాలి ముప్పై ఎనిమిది దాకా. హై చెస్ట్ ముప్పై ఎనిమిది ఉన్నంత వరకు మూడు ఇంచులు పెట్టేసుకుంటే మనకు ఆరు ఆరు ఒక పుల్లి వస్తుంది షోల్డరు. దాని మీద ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకుంటే సరిపోతుంది, పావు ఇంచు తగ్గించుకుంటే సరిపోతుంది షోల్డరు. నేనైతే పావు ఇంచు తగ్గించాను. ఆ పావు ఇంచుకి మార్కింగ్ మార్క్ వేశాను. స్ట్రైట్గా ఒక లైన్, సెంటర్కి ఒక మార్కింగ్ వేసేసుకుంటే సెంటర్కి ఒక మార్కింగ్ వేసేసుకోవాలన్నమాట. మనకి షోల్డర్ చిన్నది కావాలన్నా పెద్దది కావాలన్నా దీంట్లో పెంచుకొని వేసుకోవచ్చు. మన షోల్డర్ కరెక్ట్గా కరెక్ట్గా మనకి ఎంత కావాలో అంత తీసేసుకోవాలి. సెంటర్కి పెట్టేస్తున్నాను నేను మార్కింగు. స్ట్రైట్గా స్కేల్తో ఒక లైన్ గీసేస్తే ఇది నెక్ మనకు వచ్చేసింది అనమాట. ఇది నార్మలే, నార్మల్ నెక్ అనమాట. డీప్ నెక్ కాదు, అటు I neck type కాదు. స్ట్రైట్గా మనం పెట్టిన మార్కింగ్కి స్ట్రైట్గా ఒక లైన్, ముప్పై ఏడు ఇంచులు హై చెస్ట్ కాబట్టి మూడు ఇంచులు పెట్టుకోవాలి. మూడు ఇంచులు కన్ఫామ్గా ఈ ఈ మెథడ్ మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అది ము ముప్పై ఏడు అనమాట హై చెస్ట్, పదిన్నర వచ్చేసి డీప్. అది వేసేసుకుంటే మనకి పద్దెనిమిది ఇంచులు సంక, పద్దెనిమిది అంటే తొమ్మిది అనమాట సెంటర్, తొమ్మిది ఇంచులు. ఇప్పుడు మనకి ఎంత డౌన్ కట్ చేసుకోవాలనేది మూడో భాగం అంటారు కదా, అది ఇక్కడ వస్తుంది అనమాట. ఆ భాగాలు లెక్క కాకుండా కరెక్ట్గా మనం ఆరు ఇంచుల వరకు వచ్చింది, పావు తక్కువ ఆరు ఇంచులు వచ్చింది. అది పద్దెనిమిది ఇంచులకు పెడితే తొమ్మిది ఇంచులు కదా పద్దెనిమిది అంటే పావు తక్కువ ఆరు ఇచ్చింది, ఆరు ఇంచులు వచ్చింది. హాఫ్ ఇంచు ఖర్చు మనం యాడ్ చేసుకోవాలి కాబట్టి ఆరు పావుకి మనకి డౌన్ అనమాట. అప్పుడు కరెక్ట్గా వస్తుంది మన చంక రౌండ్ అనేది. మన ఈ ఈ లెక్క ఈ ఈ మెథడ్ చాలా బాగుంటుందండి. నీకు మూడో భాగం అంటే ముప్పై ఏడులో మూడో భాగం అంటే ఆ కౌంటింగ్ వేస్తే సెట్ అవ్వదు. ఈ ఈ మెథడ్ కరెక్ట్. ఈ మెథడ్లో మీరు ఫాలో అవ్వండి. వన్ ఇంచ్ వరకు మనం అక్కడ చంకలో రౌండింగ్గా మనం కలిపేసేసుకుంటే సరిపోతుంది. మనకు అర్థమైద్ది ఎంత రౌండ్ కావాలనేది ఈజీగా. దాన్ని బట్టి మనం ఫాలోఅప్ చేసుకోవాలి. సరిపోయింది కదా, కరెక్ట్గానే వచ్చింది కదా. దాని ప్రకారం ఈజీగా కట్ చేసేసుకోవాలి. తొమ్మిది ఇంచుల వరకు కరెక్ట్గా పెట్టేసుకోవాలి. మనం కుట్టు ఎంతవరకు పెడతామో అంతవరకు పెట్టేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఒక్క పావు ఇంచు తగ్గినా పర్లేదు చంక, కావాలంటే మనం కట్ చేసినాక వచ్చేసిద్ది, లేదా కొంచెం టైట్గా మనం అంటించుకున్న తర్వాత కొంచెం టైట్గా లాగేస్తే కరెక్ట్గా చంక కూర్చుంటుంది అనమాట. ఎక్కువ అయితే ప్రాబ్లం అండి, తక్కువ ఒక పావు ఇంచు తక్కువ ఉన్నా ఇబ్బంది లేదు. ఒక పావు ఇంచు తక్కువే ఉండాలి చంక. హ్యాండ్ కరెక్ట్గా కట్ చేసుకోవాలి. చంక ఒక్క పావు ఇంచు తగ్గించుకుంటే కొంచెం టైట్గా లాగితే కరెక్ట్గా కూర్చుంటుంది, ఏ లూజ్ లేకుండా ఫిట్టింగ్ వస్తుంది అనమాట. అది ఒక్క మనకి ఒక రెండు పులీలు తగ్గింది, అది సరిపోతుంది కరెక్ట్గా, మనం చెక్ చేసే పని లేదు. అది మనం పెట్టిన ఈ మెథడ్లో ట్రై చేయండి మీరు, యాజ్ డీస్గా బ్లౌజ్ చాలా బాగా వస్తుంది అనమాట. షోలర్ జారకుండా కొంచెం లేపుతున్నాం. ఇప్పుడు ఎవడికి అసలు మెయిన్ ప్రాబ్లం ఏంటంటే సోలర్ జారుతుందంటే వేరే చోట కుట్టించారు, ఎక్కడ సెట్ అవ్వట్లేని మన దగ్గరకు వచ్చారు. షోలర్ జారకుండా ఒక బ్లౌజ్ కుట్టాము, ట్వంటీ ఫైవ్ బ్లౌజులు ఇచ్చారండి. ఒక బ్లౌజ్ ట్రైల్కి ఇచ్చాము యాజ్ డీస్గా, చాలా బాగుందన్నారు. వాళ్ళు ఏంటంటే బ్యాక్ ఎక్కువ పెట్టారు, ఫ్రంట్ తగ్గించారు, చంక డౌన్ ఎక్కువ తీసేసి చంక లూజ్ పెట్టారండి. అందుకని షోల్డర్ జారిపోతున్నాయి. అది కూడా మనం సరి చేయి ఇచ్చామనుకోండి. తొమ్మిది ఇంచుల పొడవు, పద్నాలుగు ఇంచులు చేయి లూజు, పద్దెనిమిది ఇంచులు వచ్చేసి చంక రౌండ్. మనం చంక డౌన్ ఎంత తీసుకుంటాం, పదో భాగం తీసుకుంటాం అనమాట. ఆ పదో భాగం ఇప్పుడు ఎట్లా అప్ చే అప్లై చేయాలో నేను చూపిస్తాను.
ముప్పై ఏడు ఇంచులు అంటే మూడు పాయింట్ ఏడు ఇంచులు. నేనేం చేశాను, నెక్కు ఇప్పుడు ఇది ఐ నెక్కి ఎలా పెట్టుకోవాలనేది పెట్టాను అనమాట కొలత. అది రాంగు. I నెక్కి ఎలా పెట్టుకోవాలంటే వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. పదో భాగం కదా, దాని మీద వన్ ఇంచ్ ఎక్కువ పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు తగ్గించి కట్ చేస్తాను, మీకు చూపించాలని. I neck కొంతమంది ఒక సోదరుడు అడిగాడు, చంక డౌన్ ఎంత తెంచుకోవాలండి, కాలర్ నెక్ కానీ బోట్ నెక్ కానీ ఐ నెక్లు కానీ అని అడిగారు. దానికోసమని ఇది వేసి చూపిస్తున్నాను. కంపల్సరీ ఈ వీడియో అతను చూసినట్టయితే నేర్చుకుంటాడు. ఇప్పుడు మనం మూడున్నర మూడు పాయింట్ ఏడే అంతే కావాలి. కరెక్ట్గా మార్కింగు అది అది రాంగ్ అనమాట. మూడు పాయింట్ ఏడు ఇంచులు అంటే పదో భాగం మనకి కరెక్ట్గా యాజ్ టీజ్గా కట్ చేసుకోవాలన్నమాట. సేమ్ యాజ్ టీజ్ మెత్తలే I నెక్లకి కాలర్ నెక్లకి కొంచెం వన్ ఇంచ్ ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. ఓకేనా? దాన్ని బట్టి ఫాలో అవ్వండి. తొమ్మిది ఇంచులు అంటే పద్దెనిమిది ఇంచులు. నీట్గా మన షేప్ వస్తుందా లేదా చెక్ చేసుకొని కరెక్ట్గా యాజ్ టీజ్గా తీసుకుంటే సరిపోతుంది. అక్కడ కట్ చేసుకోవాలి. ఇక్కడ ఒక టాటు మనం మార్కింగ్ వేసినట్టు టాట్ పెట్టేసుకుంటే వన్ ఇంచ్ వరకు టచ్ చేయకూడదు. అక్కడ నుంచి కోల్చుకొని సెంటర్కి ఒక మార్కింగ్ వేసుకొని అక్కడ ముప్పావు ఇంచ ముప్పావు ఇంచు వచ్చేటట్టుగా మనం డ్రాయింగ్ వేసేసుకొని కరెక్ట్గా యాజ్ టీజ్గా అలా కట్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇక్కడ కాట్ పెట్టేసుకుంటే ఫ్రంట్ వైపు తగిలించుకోవాలని అది ఒక మార్కింగ్ అనమాట. చెక్ చేసుకోవాలి కరెక్ట్గా వచ్చిందా లేదా. ఏదన్నా ఉంటే చిన్న చిన్న మార్పులు ఇక్కడే చేసేసుకోవాలి. ఆ డప్పు ఒకటి కొంచెం మనం సరి చేసుకుంటే కరెక్ట్గా చెయ్యి తగిలిస్తే కరెక్ట్గా యాజ్ టీజ్గా ఫిట్టింగ్ బాగుంటుంది. వీల్ మార్కర్తో నొక్కేస్తే రెండు వైపులు పడుతుంది అనమాట. ఈ బ్లౌజ్ కటింగ్ ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు ఫ్రంట్ క్రాస్ కటింగ్ ఎలా చేయాలో నేను చూపిస్తాను యాజ్ it ఈస్గా, దాన్ని బట్టి ఫాలో అవ్వండి. బ్యాక్ తీసుకోండి, ఇలా క్రాస్గా వేసుకోండి. ఇది క్రాస్ సరిపోతుంది. స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసేసుకొని నేనైతే కట్ చేసుకుంటాను, మీకు అర్థం కావాలని మార్కింగ్ వేసి కట్ చేసి చూపిస్తున్నాను అనమాట. ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. వన్ ఇంచ్ వరకు మనం ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఎందుకు పెట్టుకోవాలంటే ఐ చెస్ట్కి చెస్ట్కి వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంది కాబట్టి దాని దగ్గర క్లాత్ మనం ఇవ్వాలి కదా. సేమ్ యాజ్ it ఈస్గా కట్ చేస్తున్నాను. మనం ఎలా అయితే మనం I chest మీద పాయింట్ అలా అంత పెట్టుకోవాలి, ఎట్లా పెట్టుకోవాలి అనేది కూడా మీకు చూపిస్తాను. పాయింట్లు మనం పట్టుకోం కదా, పట్టుకోలేము అందరి దగ్గర. కొంతమంది ఒప్పుకోరు, ఇష్టపడరు అనమాట. కొంతమంది లేడీస్ మెజర్మెంట్స్ తీసుకోమని కూడా పేసి పెడుతుంటారు. వాళ్ళు తీసుకుంటే కరెక్ట్గా బ్లౌజ్ కుదరదమ్మా, మేమే తీసుకోవాలి, మీకేం ఇబ్బంది లేకుండా మాకు కావాల్సిన కొలతలు తీసుకుంటామని చెప్పి తెలివిగా తీసుకోవాలి. పాయింట్ ఎంత ఉన్నది గెస్ చేయాలన్నమాట. మార్కింగ్ వేసాము, ఒక హాఫ్ ఇంచ్ లోపలికి తీసుకుంటే షోల్డర్ జారకుండా ఈజీ మెథడ్ అనమాట. ఎనిమిది ఇంచులు ఫ్రంట్ డౌను. ఎనిమిది ఇంచులు అంటే క్రాస్గా పెట్టుకోవాలి పైనుంచి. ఏడున్నరే సరిపోతుంది. ఎనిమిది ఇంచులు అంటే ఆ బ్లౌజ్ కరెక్ట్గా మనం కొలిచేటప్పుడు కరెక్ట్గా రాదనమాట. దాని ప్రకారం వాళ్ళు ఇక్కడ దాకా సరిపోతుందా, ఇక్కడ సరిపోతుందా అని తీసుకొని తర్వాత మనం కొంచెం తగ్గించి కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. సాగిద్ది కదా, మనం నెక్లో ఉన్నట్టుగా కొంచెం ఒక హాఫ్ ఇంచ్ సాగుతుంది, దాన్ని బట్టి ఒక హాఫ్ ఇంచ్ తగ్గించేసుకొని హాఫ్ ఇంచ్ లోపలికి నొక్కాము ఫ్రంట్, ఎందుకు షోల్డర్ జారకుండా. ఇది రెగ్యులర్ టెక్నికే, నేను చెప్పింది రెగ్యులర్ టెక్నికే. ఈ బ్లౌజు అది పెట్టేసుకున్నాను, హాఫ్ ఇంచ్ ఖర్చు పోను, ఏడున్నర వస్తుంది అనమాట. రెడీ, సరిపోతుంది కరెక్ట్గా. లోపలికి నొక్కాను, హాఫ్ ఇంచ్ మనం ఆ చంకలో లేపేస్తాం. చంకలో లేపేస్తే అప్పుడు కరెక్ట్గా సరిపోతుంది, షోల్డర్ జారకుండా. ఇది టెక్నిక్, ఇది మీరు ఫాలో అవ్వండి, మీ బ్లౌజ్ ఫిట్టింగ్ చాలా బాగుంటుంది. అదిగోండి అంత తేడా వస్తుంది అనమాట. అది దాని ద్వారా మనం లోపల తీసుకున్నాం, అది లేపేస్తాం అనమాట. డాట్ కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకుంటాం. దాని ద్వారా మనం ఎక్స్ట్రా వన్ ఇంచ్ తీసుకున్నాం కదా, ఆ క్లాత్ కూడా అది అక్కడ తీసుకున్నామా, క్లాత్ కూడా ఎక్స్ట్రా తీసుకున్నాం. ఫ్రంట్ వన్ ఇంచ్ తీసుకున్నాం కదా, ఎందుకు తీసుకున్నాం? మనకి ఐ చెస్ట్కి చెస్ట్కి వన్ ఇంచ్ తేడా ఉంది. ఆ వన్ ఇంచ్ వారం మనం క్లాత్ తీసుకోవాలి, మనం కట్ చేయాలి కదా, కరెక్ట్గా రావాలి కదా. ఆ లూజ్ అనేది చెస్ట్ని బట్టి మనం క్లాత్ తీసుకుంటే కరెక్ట్గా ఎక్కడ కూర్చోవాల్సింది అక్కడ కూర్చుంటుంది. అందుకోసమని సేమ్ యాజ్ it ఈస్గా మార్కింగ్ వేసుకొని మనం రెండో మార్క్ వేసాం కదా, దాంట్లో కలిపేసుకుంటే అక్కడ ఒక కాట్ పెట్టుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు I chest నుంచి పాయింట్ ఎంత ఎట్లా పెట్టాలనేది నేను మీ నీకు చూపిస్తాను. తొమ్మిది పావు కదా, తొమ్మిది పావు మీద one and half inch extra పెట్టుకోవాలి పాయింట్కి. తొమ్మిది పావు అంటే పదకొండు ఇంచుల వరకు వస్తుందన్నమాట. పావు తక్కువ పదకొండు ఇంచులు వస్తుంది అది. ఓకేనా? మా పావు ఇంచు ఖర్చు కదా బయట. అది తొమ్మిది పావు మీద అలా మనం ఫ్రంట్ ఇప్పుడు కొలుచుకుంటాం చెస్ట్కి. తొమ్మిది పావు ఉంది, తొమ్మిది పావు అంటే ముప్పై ఏడు. ముప్పై ఏడు నేను ఇందాక చెప్పాను కదా, ఒక హాఫ్ ఇంచు ఖర్చు తీసేసాము. చూడండి, హాఫ్ ఇంచు ఖర్చు తీసామా, అది తొమ్మిది పావా వన్ ఇంచ్, అది వన్ ఇంచ్ అది కరెక్ట్గా మూడు ఇంచులు మనం డాట్కి, మూడు ఇంచుల డాట్కి టోటల్ ఎంత వచ్చేసింది, పద్నాలుగు ఇంచులు వచ్చింది. ఒక హాఫ్ ఇంచ్ కింద ఖర్చుకు అనమాట, ఖర్చు కుట్టుకుంటాం కదా హాఫ్ ఇంచ్, అప్పుడు సరిపోతుంది. వన్ అండ్ హాఫ్ ఇంచ్ అదే చెప్పాను మీకు. లాస్ట్గా మనకు ఫ్రంట్ పొడవు వచ్చేలేకే పద్నాలుగున్నర ఫ్రంట్ పొడవు అనమాట. స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసుకొని నాలుగించులు కింద నాలుగించులు పెట్టేస్తే మనకి విడ్త్, మన కప్పు సైజు రావాలి కదా, ఆ సైజు కోసం నాలుగించులు అంటే హాఫ్ ఇంచు ఖర్చు పోను మూడున్నర మూడున్నర కింద వస్తుంది. చూడండి ఎట్లా పెడతానో ఒకసారి. నాలుగించులు పెట్టేసుకుంటే సెంటర్ కొలత అనమాట అది డాట్కి నాలుగించులు నాలుగించులు పెట్టేసి రెండు పావు ఇంచు వరకు మనం షేప్ తీయటానికి అటు కూడా రెండు పావు పెట్టాలి. అటువైపు ఆ షేపు డౌన్ తీయాలి కదా మనం. స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసుకొని మనము టోటల్గా రెండున్నర ఇంచులు డాట్ పడతాం. చూసారా, యాజ్ it ఈస్గా చూపిస్తాను మీకు ఎలా పెట్టేది అనేది. తొమ్మిది పావు తొమ్మిది పావు అది పట్టు పట్టుకొని అక్కడ మనం అప్లై చేస్తాం. చూడండి ఒకసారి స్కేల్తో ఒక మార్కింగ్ వేసుకొని తొమ్మిది పావు అక్కడ పట్టేసుకొని అక్కడ పెట్టేస్తే మనకి పంతొమ్మిది ఇంచులు వస్తే ముప్పై ఎనిమిది అన్నమాట. ముప్పై ఎనిమిది చెస్ట్ కొలత మనకి. చెస్ట్ కొలత ముప్పై ఎనిమిది. చూసారా, వన్ అండ్ హాఫ్ ఇంచ్, ఒకటి పావు అంటే రెండున్నర పెట్టుకుంటే సరిపోతుంది. అటు మూడించులు వస్తుంది, అక్కడేమో రెండు పావు. షేప్ కట్ చేయాలి కదా, ఇక్కడ రెండు పావు మార్కు వేసేసుకొని అక్కడ రెండు పావుకి షేప్ తీసేసుకోవాలి. అప్పుడు కప్పు సైజు బాగా కరెక్ట్గా లెగుస్తుంది. అక్కడ రెండు పావు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇంకా కప్పు సైజు హైట్గా లెగవాలంటే ఇంకా లోపలికి నొక్కుకోవచ్చు ఈ సైడు. అది ఇది కప్పు సైజు మనది కరెక్ట్గా వస్తుందా లేదో ఒక్కసారి షేప్ తీసేసుకొని కట్ చేసేసుకుంటే సరిపోతుంది. అలా వస్తుందన్నమాట.
పోపించింది ఎందుకు?
ఒకటి పావు ఒకటి పావు ఇక్కడ కూడా ఒకటి పావు వచ్చేటట్టుగా గ్యాప్ ఉంచేసేసుకొని సెంటర్కి ఎక్కువ మార్కింగ్ వేసేసుకొని డాట్ కోసం చంక డాట్ అది.
అది ఒకటి పావు ఒకటి పావు గ్యాప్ సరిపోతుందండి. కరెక్ట్గా మనం మార్కింగ్ వేసుకుంది కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇది కప్పు సైజు. అలా చూసారా, మూడు పావు మూడు పావు యాజ్ టీస్గా మనకి తొమ్ ఎనిమిది పావు రావాలన్నమాట. ఎనిమిది పావు అంటే ముప్పై మూడు నడుం. ముప్పై మూడు నడుం వచ్చిందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. మూడు పావు యాజ్ టీస్గా పెట్టేస్తే ఎనిమిది పావు వచ్చింది. ఎనిమిది పావు అంటే ఎనిమిది రెండు ముప్పై రెండు, ఒక పావు ఇంచు యాడ్ చేసాం కాబట్టి ముప్పై మూడు ఇంచులు వరకు నడుము వచ్చిందనమాట. కరెక్ట్గా సరిపోయింది కదా మన కొలతకి. అది యాజ్ టీస్గా ఇలా కట్ చేసుకుంటే ఈ సైజు సరిపోతుంది అనమాట. చెస్ట్ ఎక్కువ ఉంటే ఇంకా క్లాత్ ఎక్కువ తీసుకొని మనం ఫ్రంట్లో తీసే విధానాన్ని నెక్స్ట్ వీడియోలో మీకు క్లియర్ కట్గా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఆ విడ్త్ సరిపోతుంది. అసలు మార్కింగ్ వేసేసుకుని అలాగే అలా వస్తుందన్నమాట. పెట్టేసుకొని షేప్ పట్టి ఎంత తీసుకోవాలనేది మనం ఇప్పుడు చూపిస్తాను మీకు. ఆ మార్కింగ్ మార్కింగ్ సరిపోయింది కదా కరెక్ట్గా. డాట్ పెడితే కరెక్ట్గా సరిపోతుంది. సెంటర్ కరెక్ట్గా సెంటర్ రావాలి. రెండు పావు ఇంచులు వచ్చిందండి. రెండు పావు ఇంచులు తీయాలన్నమాట. రెండు పావు ఇంచులు తీయాలి. మనకి పొడవు ఎంత తీసుకోవాలనేది చూద్దాం. మూడున్నర పదింపావు వచ్చింది. పదింపావు వచ్చేటట్టుగా కట్ చేసేసుకుంటే సరిపోతుంది కరెక్ట్గా. పదింపావు రెండు పావు ఎలా కట్ చేయాలనేది మీకు షేప్ పట్టి చూపిస్తాను. అంచులు ఉన్నాయి కదా, అంచులు నీ వైపు వేసేసుకొని మిగిలిపోయిన ఉంటుంది కదా సైడ్ పీసు, దాన్ని కొంచెం క్రాస్గా, ఇది ఫ్రంట్ వైపు అనమాట. పదింపావు వచ్చేటట్టుగా ఒక మార్కింగ్ వేసుకొని అక్కడ వన్ ఇంచ్ మనం ఖర్చు అనమాట. వన్ ఇంచ్ అంటే హాఫ్ ఇంచ్ పైన హాఫ్ ఇంచ్ కింద. మూడు పావుకి ఒక మార్కింగ్ వేసుకొని సేమ్ ఇక్కడ కూడా మూడు పావుకి వేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ పట్టి పెద్దది ఉంటే మనకి షేపులు ఒత్తుకొని వాళ్ళు ఏంటంటే బోన్ చేసేటప్పుడు ఒక హుక్స్ తీసి హుక్స్ తీసి
పంచలో పంచలో పంచలో
బోన్ చేస్తారు. అందుకని ఊపిరాడదనమాట. తక్కువగా షేప్ పట్టి తక్కువ పెడితే మనకి
కూర్చో.
ఫ్రీగా ఉంటుంది.
పంచలో కూర్చో.
ఎంత వచ్చింది మనకి? పదిన్నర వచ్చింది, సరిపోతుంది. స్ట్రైట్గా ఒక లైన్ వేసేసుకొని షేప్ పట్టి చెక్ చేసేసుకొని కరెక్ట్గా కట్ చేసేసుకోవాలి. ఈ మెథడ్లో కనుక మీరు ట్రై చేస్తే కరెక్ట్గా మీకు బ్లౌజ్ ఫిట్టింగు పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. హాఫ్ ఇంచ్ తగ్గించి కట్ చేసుకోవాలి లోపలికి. అది వచ్చేసింత కరెక్ట్గా నీకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా కరెక్ట్గా సరిపోతుంది. ఫ్రంట్లకు ఫ్రంట్లు వచ్చినాయి, బ్యాక్ బ్యాక్ వచ్చింది, హ్యాండ్స్కి హ్యాండ్స్కి వచ్చినాయి, షేప్ పట్టీకి షేప్ పట్టి వచ్చింది. అయిపోయింది కదా కటింగ్. ఈజీ మెథడ్ అనమాట. మీకు ఇలా డాట్ పడితే కరెక్ట్గా షేప్ పట్టి సరిపోతుంది మనకి. అది అలా ఓకేనా, అర్థమైంది కదా. హ్యాండ్స్ కూడా హై నెక్కి ఎలా ఎంత డౌన్ పెట్టుకోవాలి, నార్మల్ నెక్కి ఎంత డౌన్ పెట్టుకోవాలి అనేది. ఓకేనా friends. Shri Aruna boutique, cine ladies tailor, Mahatma Gandhi cloth market, Narasaraopet one sixty eight shop number, Kodela Sivaprasadarao hospital opposite, H P petrol bunk back side, Kota centre. తప్పకుండా మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకెన్నో మంచి మంచి వీడియో చేసే అవకాశాన్ని నాకు కల్పించారని మనసు.